Darsi పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai Gold House and Pawn Brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి Gold House and Pawn Brokers, గడియార స్తంభం వద్ద.
Day24x7 news కు స్వాగతం. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు గరికపాటి వెంకట ఆధ్వర్యంలో దర్శిలో శనివారం జాతీయ స్థాయి ఎడ్ల బండ్ల లాగుడు ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర జనసేన పార్టీ అధికార ప్రతినిధి రాయపాటి అరుణ మరియు దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బొట్టుకు రమేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాయపాటి అరుణ మాట్లాడుతూ దర్శిలో గరికపాటి వెంకట ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఎడ్ల బండ్ల లాగుడు ప్రదర్శన నిర్వహించడం అభినందనీయమని ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు శాలువాతో ఘనంగా సన్మానించారు. అనంతరం ఎడ్ల బండ్ల లాగుడు ప్రదర్శన వెంకట్ ప్రారంభించారు.
జతకు మధ్య టైం ఇవ్వబడదు. 5 నిమిషాల్లో కనుక తదుపరి జత రాకపోతే వేరే జత పిలవడం జరుగుతుంది. ప్రతి జత వారు కూడా రెడీగా ఉండాలి. మీరు మళ్ళీ పోటీలో పాల్గొనే అవకాశం కూడా ఉండదు.
అరుణ గారికి, రమేష్ గారికి చాలా thanks. ఈరోజు పొద్దున్నే వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా పాల్గొన్నందుకు. మా అరుణ గారు మాట్లాడిన తర్వాత మనం పెద్దగా మాట్లాడేది ఉండదు ఇక్కడ. అయితే ముఖ్యంగా రోజు ఈ 4 రోజులు దీనికి సహకరించే మన జన సైనికులు, మండల పార్టీ అధ్యక్షులు, నాయకులు, మన సర్పంచులు కానీ మన పార్టీ తరఫున ఉన్న వాళ్ళందరికీ.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం Day24x7 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.